Welcome back, అందరికీ నమస్కారం. ఈరోజు మేము బీచ్ చూడడానికి కానీ మెరీనా బీచ్ వచ్చాము. ఇక్కడ మెరీనా బీచ్ పక్కనే జయలలిత గారిది, నెక్స్ట్ ఎంజీఆర్ గారిది సమాధులు రెండు ఉన్నాయి. ఇది కూడా అండి, ఇది చాలా పెద్దవండి ఇవి. ఇండియాలో అయితే ఎక్కడెక్కడ ఇలాగా అక్కడ కట్టలేదు. ఇది కొత్తగా న్యూ కన్స్ట్రక్షన్. మేము 15 years back ఇక్కడే వచ్చాము. ఇక్కడే మేము ట్రైనింగ్ ఇవన్నీ చేసాము. చూడండి, ఇవేమీ లేవండి. ఇది చూడండి, చాలా పెద్దది ఇది. చాలా అంటే సూపర్గా వీళ్ళు కట్టారండి. ఇట్లా చూడండి, ఇలా స్తంభాలు ఉంటాయి, మధ్యన స్తూపం ఉన్నది. ఇది ఎంజీఆర్ గారిది. ఇద్దరు ముఖ్యమంత్రులేనండి. ఇక్కడ ఒకసారి గమనించవచ్చు. తమిళనాడులో అయితే చాలా బాగా ఇక్కడ ఒక అరేంజ్మెంట్స్ చేసి ఉన్నారు ప్రజలకు కానీ, లేకపోతే ఇది టూరిస్ట్ ఏరియా మొత్తం ఇదను. అంటే ఇప్పుడు టూరిస్ట్ ఏరియా లాగా మారిపోయింది. ఇది సముద్రం పక్కనే ఉంటుంది. మనము సముద్రం నుంచి బయటకు వస్తే వీటిని కనిపిస్తాయి. అది అటు నుంచి సముద్రం నుంచి బయటకు వచ్చేటప్పుడు లెఫ్ట్ సైడ్గా ఇవి రెండు ఉంటాయి. ఇక్కడ మొత్తం 3 సమాధులు ఉంటాయండి. ఒకసారి ఇది కూడా అండి, ఇది మనం చూడొచ్చును. ఇది చాలా పెద్దది. ఈ తర్వాత ఏమో జయలలిత గారిదేమో ఆ లోపలికి ఉంటుంది. అది ఇంకా ఓపెన్ చేయలేదు, మాకైతే ఎంట్రీ అయితే చేయించలేదు. ఆ రోజు ఏదో ఫంక్షన్ ఉన్నదని చెప్తున్నారు. చూస్తే చాలా బాగున్నది, ఎక్సలెంట్గా వీళ్ళు ఈ డిజైన్స్ కానీ ఏదైనా వచ్చే వే కానీ చాలా బాగున్నది. వే అంటే వాళ్ళ దగ్గర అదే ఈ సమాధుల దగ్గరికి చేరుకోవడానికి చాలా బాగుంటుంది. అటు సైడు జయలలిత గారిది మ్యూజియం ఉంది, అతనిది కూడాను మ్యూజియము ఇద్దరిది కూడా ఉంది. ఇప్పుడు ఒకసారి చూపిస్తుంది చూడండి మ్యూజియం. ఇక్కడైతే నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే ఎవరికి కూడా ఇట్లా ఏ రాష్ట్రంలో కూడా ఇట్లా చేయలేదు. మన దేశంలో అయితే ఎవరికి కూడా ఇంత పెద్దవి అరేంజ్మెంట్ చేయలేదు. కానీ ఇది చాలా పెద్దవి ఇవి. ఎందుకంటే మెయిన్ రోడ్ నుంచి బీచ్ వరకు మొత్తం అది కూడా ఇదంతా బీచేనండి. ఆ బ్యాక్ సైడ్ మొత్తమును అక్కడ వరకు వీళ్ళు బాగా మొత్తం పైనుంచి కింద నుంచి మొత్తం మార్బుల్సేనండి. చూడండి, అక్కడ మామూలుగా మన రోడ్ నుంచి ఇదంతా మార్బుల్స్ బాగా వీళ్ళు అరేంజ్మెంట్ చేసి ప్రజలకైతే ఇక్కడైతే టికెట్ ఏం లేదండి, ఎవరైనా రావచ్చును. ఇది మనం అదే చూడవచ్చును, చూసుకొని మళ్ళీ వెళ్ళిపోవచ్చును. ఇక్కడ సెక్యూరిటీ అన్నీ ఉంటుంది. ఈరోజు మేము వచ్చేటప్పటికి అక్కడ చాలామంది పోలీసులు ఉన్నారు. ఇదంతా ఉందండి. అది చూడండి, అటువైపు వెళ్తే చాలా బాగుంటుంది. అంటే వే అని ఇప్పుడు వర్షం పడినా అలాంటప్పుడు బాగుంటుంది అన్నమాట. ఇదంతా మ్యూజియమేనండి, జయలలిత గారి మ్యూజియం ఇది.
అతనిది కూడా నేను లాస్ట్లో ఆ వీడియో పెట్టాను. అంటే వాళ్ళు పుట్టి నుంచి ఎట్లా వీళ్ళు డెవలప్మెంట్ అయినారు అది మొత్తం కూడాను ఇక్కడ ఈ మ్యూజియంలో చూపించి ఉన్నారు. ఇదంతాను ఇటు సైడ్ అండి, ఇది లెఫ్ట్ సైడ్ మొత్తం ఇది ఒక 2-3 ఎకరస్ ఉంటుందండి. అంటే ఇదంతా అక్కడ మొత్తం ఇది బీచ్ ఒడ్డునే మొత్తం ఇది నిర్మించి ఉన్నదండి. ఇదంతా మ్యూజియము ఉంది, చాలా బాగున్నది అంతా. ఇతను కూడా యాక్టర్ని, ఆయన తర్వాత ముఖ్యమంత్రి అయ్యారు. చాలా బాగా అంటే ఈ మ్యూజియం కూడాను నెక్స్ట్ అక్కడ కట్టడం మాత్రము మన దేశంలో ఎక్కడా లేదండి. నాకు తెలిసి నేను మొత్తం తిరిగేసాను ఇండియా మొత్తం. మేము డిపార్ట్మెంట్ కాబట్టి మాకు ఇక్కడ మౌకా దొరుకుతుంది. ప్లీజ్ ఇది మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేశారంటే ఫస్ట్ వీడియో మీకు ఇట్లాంటివి చాలా నేను పెడుతూనే ఉంటాను ఫోర్స్కి సంబంధించినవి. మేము ఈరోజు ఇక్కడ డ్యూటీ పర్పస్ మీద వచ్చాం కాబట్టి ఈ వీడియో మొత్తం నేను తీయడం ఇక్కడ. అంటే ఎవరైనా ఎప్పుడైనా వస్తే చెన్నై కానీ తమిళనాడు వెళ్ళేటప్పుడు ఇట్లాంటి టైంపాస్ చేయడానికి ఈ ఏరియాలన్నీ చూడవచ్చును. అక్కడ దగ్గరలోనండి బీచ్కి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఇవి మనము చూడవచ్చును. పక్కనే నీకు టికెట్ కానీ అలాంటివి ఏటి లేవు ప్రజెంట్ అయితే ఏం లేవు. ఇది ఏంటంటే న్యూ కన్స్ట్రక్షన్, అందు గురించి అప్పుడు పాతవి ఇవన్నీ కూడా ఇక్కడ మ్యూజియంలో పెట్టి ఉన్నారు. మీకు వీలైతే ప్లీజ్ మర్చిపోకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇది కూడా అండి, ఇది బయటికి అదే ఆ పై మ్యూజియం బయటకు వస్తే ఇవన్నీ ఉంటుంది. ఇక్కడైతే చాలా చూడండి చాలా పెద్దగా ఉంటాయండి ఇవన్నీ. ఏదో ఎక్సలెంట్గా వీళ్ళు ఇక్కడ అయితే చేస్తున్నారు. ఇది తమిళనాడులో చెన్నై సెంటర్ నుండి 20-30 కిలోమీటర్స్ ఉంటుందండి బీచ్ దగ్గర.